ఇవాళ నరేంద్ర మోడీ గారు అనుకోని వచ్చే ఖర్చు, అనుకుంటే వచ్చే ఖర్చు పెళ్లి ఖర్చు, అనుకుంటే వచ్చే ఖర్చు ఇల్లు ఖర్చు, కానీ పిడుగు మీద పడ్డట్టుగా అనుకోకుండా వచ్చే ఖర్చు వైద్యం ఖర్చు, వైద్యం ఖర్చు. ఎప్పుడు ఎవరికి క్యాన్సర్ వస్తుందో, ఎప్పుడు ఎవరింట్లో యాక్సిడెంట్ అవుతుందో, కాబట్టి అలాంటి పేద ప్రజలకు వైద్యం అందించాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ కింద 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ స్కీమ్ని అమలు చేస్తున్న విషయం మీరు అందుకుపుచ్చుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మొన్నటి దాకా ముఖ్యమంత్రి కేసీఆర్ ఆ మోడీ ఏందయ్యా, మోడీ ఏంది, కీడి ఏంది, ఆయన 5 లక్షల రూపాయల ఆయుష్మాన్ భారత్ ఏంది, అంతకంటే గొప్పగుండే ఆరోగ్యశ్రీని అమలు చేస్తున్నా అని చెప్తా ఉన్నారు. కాబట్టి నేను డిమాండ్ చేస్తా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వం 10 లక్షల వరకు ఆరోగ్యాన్ని అందిస్తా అని చెప్పింది ఖర్చును, కేంద్ర ప్రభుత్వం కూడా 10 లక్షలు అందిస్తా అని చెప్పింది. కాబట్టి పేదలకు అందించే విషయంలో ఈ ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్లకు అండగా ఉండాలని చెప్పి వేదిక నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అందుకోసమే మా మహిళలు ఎదురు చూస్తున్నారు.